మిత్రులందరికీ నమస్కారం. డిసెంబర్ మూడవ తారీఖు అంటే నిన్న ప్రపంచ వికలాంగుల దినోత్సవం. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము హైదరాబాద్ రవీంద్ర భారతిలో వికలాంగులతోటి, వికలాంగ సంఘ నాయకులతోటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఇక్కడ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు అయినటువంటి సీతక్క గారు హాజరవ్వడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ వికలాంగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ ఇక్కడ నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు పెన్షన్ పెంపుకు సంబంధించి త్వరలోనే ఈ హామీని నిలబెట్టుకుంటామని, త్వరలోనే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ను పెంచుతాము అని చెప్పేసి ఆమె కాకతాళీయంగా వికలాంగులకు మాట ఇవ్వడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ పెన్షన్ల పైన డిసెంబర్ మూడవ తారీఖు నాడు వరల్డ్ డిజేబుల్ డే రోజు నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తారేమో అనుకున్నాము. కానీ ముఖ్యమంత్రి గారు ప్రకటన చేయలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి పెంచే ఆలోచన లేదు అన్నట్లుగా అనిపిస్తుంది. కేవలం వికలాంగులను, వికలాంగుల సంఘాలను పెంచుతాం పెంచుతామని మభ్యపెట్టడానికే ఇక్కడ సీతక్క గారితోటి నిన్న ఈ ప్రకటన చేయించారని మనకు తెలుస్తుంది. ఇక సీతక్క గారు మాట్లాడుతున్నది ఏంటంటే, మేము పెన్షన్లను పెంచుతాము, కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వము పది సంవత్సరాల నుంచి వికలాంగులకు కేవలం మూడు వందల రూపాయలే పెన్షన్ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మూడు వందల రూపాయల పెన్షన్ను వెయ్యి రూపాయలకు పెంచే విధంగా ప్రయత్నం చేయాలని బీజేపీ నేతలకు మరియు బీజేపీ నేతల వెంట తిరిగే వికలాంగ సంఘ నాయకులకు కూడా ఆమె సూచనలు చేయడం అనేది జరిగింది. ఇక మరొక విషయం ఏంటంటే, వికలాంగుల సంక్షేమం కోసము కాంగ్రెస్ పార్టీ యాభై కోట్ల రూపాయలను రిలీజ్ చేసిందని కూడా వారు తెలియజేశారు. ఇక అదే సందర్భంలో ఇక్కడ వికలాంగుల చైర్మన్ అయినటువంటి ముత్తినేని వీరయ్య గారికి కొంతమంది వికలాంగులు చీరలు, గాజులు పంపించారని, ఈ విధంగా చేయడం మంచి సాంప్రదాయం కాదని కూడా వారు తమ ప్రసంగంలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం మంత్రి సీతక్క గారు హామీ ఇచ్చినట్టుగా ఇక్కడ వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు, వృద్ధుల వితంతువుల పెన్షన్ను ఇక్కడ నాలుగు వేల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు పెంచుతుంది, ఎన్ని రోజులకు పెంచుతుంది అనేది మనకు త్వరలోనే తెలిసిపోతుంది. ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ మీకు ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.